ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల దేవుడు ఒక మంచి కాపరిగా ఉన్నాడు. ఆయన గొర్రెలకు మంచి కాపరి అయి ఉన్నాడు. ఎందుకంటే గొర్రెల కాపరి తన గొర్రెలను ప్రేమిస్తాడు. ఆయన ప్రతి గొర్రె పేరును గుర్తెరిగి ఉంటాడు. ఒక గొర్రె దారి తప్పిపోయినప్పుడు పోగొట్టుకున్న ఆ గొర్రెను వెదికి దానిని హత్తుకొని ఎంతో ఆనందముతో ఇంటికి తీసుకొని వెళ్తాడు. అలాగుననే ప్రియులారా, దేవుడు మనలను గొర్రెలతో పోల్చున్నాడు. ఆయన మనము అమాయకులమని గుర్తెరిగి మన శత్రువుల ద్వారా రాబోవు ప్రమాదాలను ముందుగా గుర్తెరిగి మనలను హెచ్చరించున్నాడు. ఆయన మనకు మంచి గొర్రెల కాపరి అని మనకు వాగ్దానము చేసి ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనలను రక్షించడానికి తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఆయన గొర్రెలైన మనము శాంతికరమైన జలముల యొద్ద ఆయన గొర్రెలైన మనలను శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు. నిద్రపోని జంతువులు గొర్రెలు మాత్రమే. అందుకే దేవుడు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, శాంతికరమైన జలముల యొద్ద గొర్రెలమైన మనలను ఆయన నడిపిస్తాడు. గొర్రెలు విశ్రాంతి లేనివై ఉంటాయని కాపరిగా ఉన్న రాజైన దావీదు గుర్తెరిగి ఉన్నాడు. అందుకే మన ప్రాణమునకు ఆయన సేదతీర్చువాడై ఉన్నాడని మనకు దావీదు తెలియజేయుచున్నాడు. ప్రియులారా, ఒకరోజు యెరూషలేము ప్రాంతములో ప్రముఖ దైవజనుడు ఒకరు ఆ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ ఉండగా ఒక గొర్రెల కాపరి తన గొర్రెలను మేపుతూ కనిపించాడు. ఈ దైవజనుడు గొర్రెల కాపరితో ముచ్చటిస్తూ, పగలు చక్కగా నీ గొర్రెలను మేపుతున్నావు, బాగానే ఉంది, మరి రాత్రి జామున ఇంత పెద్ద గొర్రెల మందను ఎక్కడ పరుండబెడతావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి తనకు దగ్గరగా ఉన్న గొర్రెలశాలను చూపించాడు.
ఆ శాలకు ఇరువైపులా ఆరడుగుల ఎత్తైన నాలుగు గోడలు ఉన్నాయి. గొర్రెలు లోపటికి వెళ్ళుటకు బయటకి వచ్చుటకు మనిషి పట్టేంత మార్గము ఉంది, కాని ఆ గొర్రెల శాలకు ద్వారము లేదు. అది గమనించిన దైవజనుడు ఆశ్చర్యపడుతూ, చుట్టూ గోడలు బాగానే ఉన్నాయి, కాని లోపలికి బయటకు వెళ్ళే ఈ చిన్న మార్గానికి ద్వారము లేదు కదా, అవి బయటకు వెళ్ళి తప్పిపోవునేమో, లేక దొంగలు తోడేళ్లు మృగములు వచ్చి వాటిని నాశనము చేయనేమో గదా, గొర్రెలు క్షేమముగా ఉండాలి అంటే ద్వారము ఉండాలి గదా అని ప్రశ్నించాడు. అందుకు ఆ కాపరి, నేనే ఆ ద్వారాన్ని అని ఆశ్చర్యకరముగా జవాబిచ్చాడట. నువ్వే ద్వారానివా, అదెలా అని ఆ దైవజనుడు ఆశ్చర్యపోయాడు. అవును, రాత్రి జామున గొర్రెలన్నీ లోపలికి చేరిన తర్వాత నేను ఆ చిన్నని మార్గమునకు అడ్డముగా పడుకుంటాను. నా గొర్రెలు చీకటిలో బయటకు వెళ్ళి తప్పిపోవాలంటే నన్ను త్రొక్కి బయటకు వెళ్ళాలి. బయట నుండి దొంగలు గాని తోడేలు గాని క్రూర మృగములు గాని నా ప్రియమైన గొర్రెలను ముట్టాలంటే ముందు నన్ను చంపితేనే కాని, అంటే నా ప్రాణములైనా పోగొట్టుకుంటాను కాని నా గొర్రెలను మాత్రము ముట్టనీయను అని జవాబిచ్చాడు. అవును ప్రిలారా, ఆ గొర్రెల కాపరి చెప్పిన మాటలో ఎంత సత్యమున్నది. మన యేసయ్య నిజమైన గొర్రెల కాపరి కాబట్టి ఆయన అంటున్న మాట, గొర్రెలు పోవు ద్వారము నేనే, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడే లోపలికి పోవచ్చు, బయటకి వచ్చుచు మేత మేయిచుండును. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును కాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మాటేమిటి? దేవుని మందలో చేరిన గొర్రెవు కదా, మరి నమ్మకమైన గొర్రెగా ఆయనను వెంబడిస్తున్నావా? లేక మందలో తప్పిపోయిన గొర్రెవలే నువ్వుంటున్నావా? రాత్రి జామున చీకటి వేళ అందరూ ప్రశాంతముగా నిద్రిస్తున్న వేళ చీకటి పనులు చేయడానికి, చీకటి తిరుగులు తిరగడానికి ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు తెగిస్తే, పాపము చేయుటకు రహస్యముగా పరుగులు పెడుతున్నట్లయితే, ద్వారమైన యేసయ్యను నీవు నీ కాళ్లతో త్రొక్కి వెళ్ళవలసిందే. అనగా ఒక్కసారి రక్షించబడి ఆయన చెంత చేరిన తర్వాత మరల పాపాలు చేయుటకు వెళ్ళాలంటే నీవు ఆయనను, ఆయన సన్నిధిని, నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్యను త్రొక్కి అంటే గాయపరిచి వెళ్ళవలసిందేనని మర్చిపోవద్దు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుండైనా అపవాది మాట వినకుండా యేసయ్య స్వరాన్ని విని జీవితాంతము నమ్మకమైన బిడ్డగా జీవించు. మరల మరల కుక్క తన వాంతికి తిరిగినట్లు, కనబడిన పంది బురదలో పొర్లినట్లుగా మనముండక, ఇవేముంది చిన్న పాపాలే కదా అంటూ శరీర క్రియలకు లోబడకుండా దేవుని సంరక్షణలో మన కాపరి నీడలో విశ్రమిస్తున్న మన గమ్యాన్ని చేరుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే యేసు గొర్రెలకు మంచి కాపరి. ఒక గొర్రెల కాపరిని జీవితానికి కాపరిగా ఉంచినప్పుడు, అతనికి కష్టము వచ్చినప్పుడు, అతడు వెళ్ళిపోయినప్పుడు, అప్పుడు తోడేళ్లు మందపై దాడి చేసి చెదరగొడుతుందని వివరించబడినది. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, జీతగాడు గొర్రెల కాపరి కాలేడని వాక్యము మనకు స్పష్టంగా తెలియజేస్తున్నది. కానీ మన దేవుడు జీతగాడు కాదు. అపవాది క్రియల చేత ఉన్న ఈ లోకములోని శాపాలు మరియు కష్టాల నుండి మనలను రక్షించుటకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించినవాడు ఆయనే. అపవాది మొదటి నుండి పాపము చేసినాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనారోగ్యము లేదా నాశనానికి భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచెను అన్న వచనము ప్రకారము ఆయన తన గుడ్డును కాపాడినట్లుగా మిమ్మల్ని కాపాడి సంరక్షిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అన్న వాక్యము ప్రకారము మీ మంచి గొర్రెల కాపరి మీకెటువంటి హాని కలగనివ్వడు.
మరియు ఈ వాగ్దానము మీ ఆత్మను పునరుద్ధరిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల మంచి కాపరిగా ఉన్న ప్రభువైన యేసు క్రీస్తుకు మీ జీవితాలను సమర్పించినట్లయితే ఆయన నిశ్చయముగా అపవాది క్రియలు మిమ్మల్ని అంటకుండా మీకు మంచి కాపరిగా ఉంటూ మిమ్మల్ని కాపాడి సంరక్షిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను ఆయన హస్తాలకు అప్పచెప్పుకునేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీ కుమారుడైన యేసు క్రీస్తును మా కొరకు మంచి కాపరిగా పంపించినందుకే నీకు వందనాలను చెల్లించున్నాం. అయ్యా, ఈనాటి వాగ్దానము మా హృదయములో ఆనందాన్ని తీసుకుని వచ్చినట్లుగా చేసినందుకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. దేవా, నీవు మాకు మంచి గొర్రెల కాపరిగా ఉంటూ మాకు విరోధముగా రూపింపబడు ఏ ఆయుధము వర్ధిల్లకుండా చేయుము. అపవాది క్రియలను లయపరచుటకు నీవు లోకానికి వచ్చావన్న ఈ సత్యము వైపు మా దృష్టిని త్రిప్పినందుకై నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీవు మాకు మంచి కాపరిగా ఉన్నావని మేము నమ్ముచున్నాం. నీవు మా పట్ల కాపరిగా ఉన్నప్పుడు మాకెటువంటి హాని కలగదు. దేవా, కష్టాలు మరియు బాధలలో ఉన్న మమ్మల్ని శాంతికరమైన జలముల యొద్ద నడిపించుము. మాకు సంభవింపబోవు ప్రమాదాల నుండి మమ్మల్ని తప్పించి మరియు రక్షించుము. అయ్యా, ఈ సత్యాన్ని మేమెన్నటికీ మర్చిపోకుండా మా హృదయములలో దాన్ని భద్రపరుచుకున్నటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ రోజుల్లో ఆడపిల్లలపై ఎన్నో దాడులు జరుగుతున్నాయి. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, ప్రతి బిడ్డను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచి బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి దుష్టిని నుండి నీ బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇదే నాన్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి వారి కుటుంబాల మధ్య శాంతి సమాధానమును నమ్మకమును, ప్రేమను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇజ్రాయేల్ దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయా, బిడ్డల పట్ల కనికరాన్ని చూపండి. అయా, నీ బిడ్డల చుట్టూ నీ కంచె వేసి ప్రతి దాడి నుండి నీ బిడ్డలను సంరక్షించి మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.